ఏలూరు జిల్లాలో యువతి అత్యాచార కేసులో నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. కేసుకు సంబంధించిన వివరాలను డీఎస్పీ శ్రావణ్ కుమార్ వెల్లడించారు. నిందితుడు జగదీష్ పై సుమారు 10 కేసులు ఉన్నాయన్నారు. ఓ ప్రైవేట్ ట్రావెల్స్ బస్ డ్రైవర్ గా పనిచేస్తున్నాడని, చోరీ కేసులో కోర్టుకు హాజరు కావడానికి ఏలూరు వచ్చినట్లు తెలిపారు. ఏలూరుకు చెందిన వసంతతో అతనికి అక్రమ సంబంధం ఉండేదన్నారు. వసంత ఇంటికి వెళ్లిన నిందితులు జగదీష్, భవానీ కుమార్లు ఘర్షణకు దిగారన్నారు. ఘర్షణ పెరగటంతో అర్ధరాత్రి సమయంలో అక్కడే ఉన్న వేరే యువతిపై అత్యాచారానికి పాల్పడ్డారని తెలిపారు. యువతి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి నిందితులను అరెస్ట్ చేశామన్నారు. ఇలాంటి ఘటనలకు ఎవరైనా పాల్పడితే కఠిన చర్యలు తప్పవని డీఎస్పీ శ్రావణ్ కుమార్ హెచ్చరించారు.
టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగినటువంటి ఈ యొక్క మహిళపై అత్యాచారం కేసులో వివరాలు ఇవ్వటానికి మీ ముందుకు వచ్చాను. ముఖ్యంగా ఏంటంటే 2వ తారీఖు రాత్రి సుమారు 2 గంటల ప్రాంతంలో ఈ బాధితురాలు దగ్గరికి జగదీష్ అని సస్పెక్ట్ షీట్ హోల్డరు, ఇతను గతంలో చోరీలు చేసిన వాళ్ళ దగ్గర నుంచి బళ్ళును కొని వేరే వాళ్ళకి అమ్మటంతో ఇతని పైన మన టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఈ దొంగతనం కేసుల్లో ఉన్నటువంటి సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేయడం జరిగింది. ఇతని పైన సుమారు 10 కేసులు దాకా ఉన్నాయి. దీంతో ఇతని పైన కేసులు రిజిస్టర్ చేయటం, ఇతనితోటి గతంలో అతనితో పాటు ఒక చోటుదెబ్బ అతని ఇంటికి సమీపంలో నివసించే ఏలూరులో చోటుదెబ్బ ప్రాంతంలో ఉన్నటువంటి వసంత అని ఒక లేడీతో ఇతనికి అతని కుమార్తెతోటి అక్రమ సంబంధం ఉండేది. సో ఈ క్రమంలో భాగంగా ఇతను కొన్నాళ్ళ నుంచి మంగళగిరిలో ఆర్టీసీ హైర్ బస్సుల్లో డ్రైవర్గా పనిచేస్తూ మంగళగిరిలో ఉంటున్నాడు. 2వ తారీఖు నాడు తాడేపల్లిగూడెంలో ఒక థెఫ్ట్ కేసులో వాయిదా ఉండటంతో అతను అక్కడకు రావటం, ఆ థెఫ్ట్ కేసు నుంచి వాయిదాకు అటెండ్ అయ్యి ఏలూరు చోడుదెబ్బలో తన నివాసం వెళ్తూ తనకు పాత పరిచయమైనటువంటి ఈ వసంత, అదేవిధంగా ఆమె కూతురు తోటి ఉన్నటువంటి సంబంధంతో ఆ ఇంటికి వెళ్ళటం, అక్కడ అదే సమయానికి వేరే అమ్మాయి కూడా అదే ప్రాంతంలో ఉండటం.